హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to employees news today channel. ఉద్యోగులు, టీచర్లు, పెన్షనర్లకు సంబంధించిన ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా మన ఛానల్ ద్వారా మీకు తెలియజేయడం జరుగుతుంది. ఇక నిన్నటి రోజున అయితే కనుక ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అయితే ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి డిఏపిఆర్సీపై ప్రకటన చేశారు. అలాగే మరికొన్ని వివరాలు కూడా వెల్లడించారు. అసలు ఉద్యోగ పెన్షన్ సంబంధించి అసలు ఏం చెప్పారు ఏంటి పూర్తి వివరాలు అయితే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నేను డిఏ గురించి అయితే ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. అసలు నిన్నటి మీటింగ్లో ముఖ్యమంత్రి చంద్రబాబు ఏం చెప్పారు ఏంటి, మిగిలిన వాటిపై ఆయన ఏం మాట్లాడారని కంప్లీట్ వివరాలు తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వివరాల్లోకి వెళ్ళిపోదాము. దీపావళి పర్వదినాన్ని పురస్కరించుకుని కూటమి ప్రభుత్వం ఉద్యోగులకు బంపర్ బొనాంజా ప్రకటించింది. నవంబర్ 1 నుంచి అమలయ్యేలాగా ఒక డిఏ ఇస్తున్నట్లు వెల్లడించింది. ఫలితంగా ప్రభుత్వంపై నెలకు 165 కోట్ల రూపాయలు, అంటే ఏడాదికి సుమారుగా 1980 కోట్ల మేర అదనపు భారం పడుతుందంటున్నారు. ఇక పోలీసులకు ఒక విడత సరెండర్ లీవ్ సొమ్మివ్వనున్నారు. ఈ ఏడాది నవంబర్ 2026 జనవరిలో 2 దఫాలుగా 105 కోట్ల చొప్పున చెల్లించనున్నారు. ఇక ఆర్టీసీ ఉద్యోగులకు పెండింగ్లో ఉన్న పదోన్నతులు సోమవారానికల్లా ఇవ్వనుంది ప్రభుత్వం. ఇక 180 రోజుల చైల్డ్ కేర్ లీవ్స్ను ఉద్యోగినీలు ఎవరైతే మహిళా ఉద్యోగినులు ఉంటారో పదవీ విరమణ చేసే వరకు ఎప్పుడైనా కూడా వినియోగించుకోలేక వెసులుబాటు కల్పించారు. ఇక ఉద్యోగ సంఘాల కార్యాలయ భవనాలకు ఆస్తి పన్ను నుంచి పూర్తిగా మినహాయింపు ఇచ్చింది ప్రభుత్వం. ఇప్పటికే ఉన్న బకాయిలన్నింటినీ కూడా రద్దు చేసింది. ఇక ఉద్యోగుల వైద్య సేవల పథకాన్ని అంటే ఈహెచ్ఎస్ని 60 రోజుల్లోగా పూర్తిగా ప్రక్షాళన గావించి మెరుగైన సేవలు అందించేలాగా చర్యలు చేపడతామని చెప్పారు. ఇక peon, watchman, attender, plumber, junior assistant తదితర పోస్టుల పేర్లు గౌరవప్రదంగా ఉండేలాగా రీడిజిగ్నేట్ చేయాలని కూడా ప్రభుత్వం నిర్ణయించింది. ఇక ఉండవల్లిలోని నివాసంలో ఉద్యోగ సంఘాల నాయకుల సమక్షంలో ముఖ్యమంత్రి చంద్రబాబు విలేకరుల సమావేశంలో ఈ తీపి కబుర్లు ప్రకటించారు. తొలుత మంత్రివర్గ ఉపసంఘం సభ్యులు పయ్యావుల కేశవ్, నాదెండ్ల మనోహర్, సత్యకుమార్ యాదవ్ సచివాలయంలో ఉద్యోగుల సంఘాలతో భేటీ వారి సమస్యలు తెలుసుకున్నారు. అనంతరం వారంతా ముఖ్యమంత్రి చంద్రబాబుతో సమావేశమయ్యారు. ఉద్యోగ సంఘాల నాయకులందరితో మాట్లాడిన సీఎం ఆర్థిక ఇబ్బందులున్నా సరే ఉద్యోగులకు చేయాల్సినవన్నీ చేస్తున్నామన్నారు. ఇంకా ఏమన్నారు అంటే పీఆర్సీపై కీలక వ్యాఖ్యలు చేశారు. పీఆర్సీ బాధ్యత నాది అని చెప్పారు చంద్రబాబు. పీఆర్సీని గురించి నాకు వదిలిపెట్టండి, ఆర్థికంగా వెసులుబాటు వస్తే పీఆర్సీ ప్రకటించడం రోజుల పని, మీకు సుముఖంగా ఉండేలాగే చేస్తా. 2004 కంటే ముందే విడుదలైనటువంటి నోటిఫికేషన్లో ఎంపికైన వారికే ఓపీఎస్ వర్తిస్తుందని సుప్రీంకోర్టు తీర్పునిచ్చింది. ఈ సమస్యను ఎలా అధిగమించాలో చర్చిస్తున్నాం. దీంతోపాటు ఇతరత్రా సమస్యలన్నిటిపైన మంత్రివర్గ ఉపసంఘం నేను ఎప్పటికప్పుడు చర్చించి పరిష్కారానికి చర్యలు తీసుకుంటామన్నారు. ఇక అలాగే రాష్ట్రాలన్నీ కూడా ఎస్టాబ్లిష్మెంట్ ఖర్చు తగ్గిస్తూ అభివృద్ధిపై ఎక్కువ ఖర్చు చేస్తున్నాయి. ఆ మూలధన వ్యయంతో ఆదాయం పెంచుకుంటున్నాయి. మన దగ్గర మాత్రం మూలధన వ్యయం బాగా తగ్గిపోయింది. ప్రత్యక్ష నగదు బదిలీ పథకాలను మరో పేరుతోనో పెద్ద ఎత్తున అప్పులు తెచ్చారు. గత ప్రభుత్వం భవిష్యత్తులో తాగబోయే మద్యాన్ని సైతం తాకట్టు పెట్టి 26,000 కోట్ల మేర అప్పులు తెచ్చింది. గ్రామ వార్డు సచివాలయ వ్యవస్థ, వాలంటీర్లను తేవడం, ఆర్టీసీ విలీనం వల్ల ప్రభుత్వంపై అదనంగా 10,000 కోట్ల జీతాల భారం పడింది. ఇక మన రాష్ట్ర సొంత ఆదాయ వనరుల్లో 2023-24లో 93% మేర ఎస్టాబ్లిష్మెంట్ ఖర్చులకే వెచ్చించాం. ఇక 2024-25లో 93.5%, అలాగే 2025-26లో 99.5% ఖర్చు చేస్తున్నాం. రాష్ట్ర సొంత వనరుల నుంచి 51,442 కోట్లు ఆదాయం వస్తుంటే అందులో 51,202 కోట్లు ఎస్టాబ్లిష్మెంట్కే ఖర్చు అయిపోతుంది. మొత్తంగా దక్షిణాదిలో ఎస్టాబ్లిష్మెంట్కి ఎక్కువ వెచ్చిస్తున్న రాష్ట్రం మనదే అంటూ చంద్రబాబు చెప్పారు. ఇక తెలంగాణలో 58 నుంచి 38%కి, తమిళనాడులో 63 నుంచి 42%కి, కర్ణాటకలో 49 నుంచి 38%కి ఈ ఖర్చు అయితే తగ్గించుకున్నాయి. ఏపీ మాత్రం దాదాపు 100% వద్ద ఉంది. గత ప్రభుత్వ తప్పుడు నిర్ణయాల ఫలితం ఇది అన్నారు చంద్రబాబు. దీనివల్ల గత ప్రభుత్వంలో 94 కేంద్ర ప్రాయోజిత పథకాలకు డబ్బులు ఇవ్వలేదు. భవిష్యత్తు ఆదాయం తాకట్టు పెట్టి మరీ అప్పులు తెచ్చారు. అనుత్పాదక ఖర్చులకే ఈ మొత్తం వెచ్చించారు. జలజీవన్ మిషన్ కింద దేశవ్యాప్తంగా 2 లక్షల కోట్లు ఖర్చు చేస్తే ఏపీలో 2,000 కోట్లు కూడా ఖర్చు చేయలేకపోయారు. రాష్ట్రంలో అసలు ఈ రాష్ట్రంలో ఏం జరుగుతుందో ప్రజలకు, ఉద్యోగులకు ఖచ్చితంగా అర్థం కావాలి. ప్రభుత్వం ప్రజల పక్షాన ట్రస్టీగా పనిచేస్తోంది. అందుకే ఈ వివరాలన్నీ వెల్లడిస్తున్నామంటూ చంద్రబాబు చెప్పారు. ఇక గత ప్రభుత్వంలో కూడా ఉద్యోగులు బాధితులే అన్నారు. గత ప్రభుత్వ హయాంలో ఉద్యోగులు బాధితులే, కనీసం సమస్యలు చెప్పుకునేందుకు సమావేశాలు కూడా పెట్టుకోనీయకుండా ఇబ్బందులు పెట్టారు. వారు చేసిన విధ్వంసాన్ని పూడ్చేందుకు 20 ఏళ్లు పడుతుందని అప్పుడే చెప్పాను. కూటమి అధికారంలోకి రాగానే 15,920 కోట్ల మేర బకాయిలు క్లియర్ చేశాం. గత బకాయిలు 23,550 కోట్లకు సంబంధించిన బిల్లులు అప్లోడ్ చేశాం. ప్రతి నెల 1వ తేదీనే జీతాలు, పెన్షన్లు ఇస్తున్నాం. కేంద్ర ప్రభుత్వ ప్రాయోజిత పథకాలన్నింటినీ గాడిలో పెట్టాం. సూపర్ 6 పథకాలు అమలు చేస్తున్నాం. ఉద్యోగులకు మేలు చేస్తున్నాం. దీపావళి రోజున మీకు శుభవార్త చెప్పాలనే ఇవన్నీ ప్రకటించామంటూ చంద్రబాబు చెప్పారు. ఇంకా ముఖ్యంగా ఉద్యోగులకు సంబంధించి కీలక వ్యాఖ్యలు చేశారు. ఉద్యోగులు రాష్ట్రాభివృద్ధికి రథచక్రాలు అన్నారు చంద్రబాబు. ఉద్యోగులు రాష్ట్రాభివృద్ధికి రథచక్రాలు, మీరంతా సంపద సృష్టిలో భాగస్వాములు అవ్వాలి. సంపద సృష్టిస్తే అది మీకే పంచుతా. మా ప్రభుత్వ విధానాల వల్ల రెండో ఏడాదిలోనే రెండో స్థానానికి చేరాం. వచ్చే ఏడాదికి మొదటి స్థానానికి ఎగబాకుతాం. కొన్ని ప్రభుత్వ శాఖల్లో 90% మేర సంతృప్తి ఉంటే మరికొన్ని శాఖల్లో 60 నుంచి 65% ఉంది. ఆర్టీసీలో డ్రైవర్లు సరైన సమయానికి బస్సులు నడుపుతున్నారు. అవుట్సోర్సింగ్ ఏజెన్సీలు మాత్రం సరిగ్గా పనిచేయటం లేదు. గత ప్రభుత్వం రాష్ట్రాన్ని గుంతలమయం చేసింది. ప్రస్తుతం రాష్ట్రంలో గుంతలు లేకుండా చేస్తున్నాం. ఇక ఉద్యోగులు స్మార్ట్ వర్క్ నైపుణ్యాలు కూడా అభివృద్ధి చేసుకోవాలన్నారు.
ప్రభుత్వం మన అందరిదని గుర్తుంచుకుని ఉద్యోగులు పనిచేయాలి. ఉద్యోగులు, ఎన్డీఏ కార్యకర్తలు ఎవరు తప్పు చేసినా ప్రభుత్వానికే చెడ్డ పేరు వస్తుంది. కూటమి మళ్ళీ అధికారంలోకి రావాలి. అందుకే ఎక్కడా సమస్య లేకుండా సేవలు అందించాలి. గత ఎన్నికల్లో అత్యుత్తమ స్ట్రైక్ రేట్ సాధించాం. కొన్ని చోట్ల మా అభ్యర్థులు సరైన వారిని పెట్టుకోలేక ఓడిపోయాం. రాష్ట్రాన్ని పునర్నిర్మించే శక్తి మాకుందని ప్రజలు ఓట్లేసి గెలిపించారు. ఆ నమ్మకాన్ని నిలబెట్టుకోవాలన్నారు చంద్రబాబు. ఇక డిఏలపై కూడా కీలక వ్యాఖ్యలు చేశారు. డిఏల బకాయిలు భారమే 7,000 కోట్లు ఉందన్నారు. గత ప్రభుత్వ విధ్వంసాన్ని సరిదిద్దేందుకు 15 నెలలుగా తీవ్రంగా ప్రయత్నాలు చేస్తున్నాం. కొన్ని బిల్లులు చెల్లించినప్పటికీ కూడా ఇంకా 34,184 కోట్ల మేర పెండింగ్ ఉన్నాయి డిఏ బకాయిలు. ఉద్యోగులకు 4 పెండింగ్ డిఏలు పెండింగ్లో ఉన్నాయి. ఇవన్నీ కలిపి మొత్తంగా 7,000 కోట్ల బకాయిలు చెల్లించాలి. ఉద్యోగులందరికీ 4 విడతల సరెండర్ లీవ్స్ బకాయిలు ఉన్నాయి. ఒక్కో పోలీసులకే ఒక్కో విడతకు 210 కోట్లు చొప్పున మొత్తం 835 కోట్లు చెల్లించాలన్నారు. సో ఇది ఓవరాల్గా ముఖ్యమంత్రి చంద్రబాబు చెప్పిన వివరాలు అయితే కనుక.